పార్టీది కాబట్టి. ఇప్పుడు మీరు ప్రధానమైన చర్చ టీఆర్ఎస్ వర్సెస్ టీడీపీ అన్నట్టుగా ఇది ఏంటంటే వాస్తవంగా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ఎన్నికల నినాదాలు ఇవ్వడంలో కొంచెం తడబడుతూ ఉంటారు.
ఎస్, అవును.
దానికి కారణం ఏంటో మనకు తెలియదు కానీ, అంటే ఆకట్టుకోవాలనుకుంటారా, ఇది అవుతుందా? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ విభజిత రాష్ట్రం 5 ఏళ్ళు అయింది. 5 ఏళ్ళు అయిన తర్వాత 5 ఏళ్లలో పరిపాలన ఎలా జరిగింది, ఆరోపణలు ఏంటి, ఈ వీటి మీద ప్రభుత్వం యొక్క పనితీరు మీద ప్రధానంగా జరుగుతుంది.
హ్మ్.
ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ప్రతిపక్షం ఒక 2 ఏళ్ల పాటు ఒకటి సభకు పోలేదు కాబట్టి ప్రతిపక్షం వెళ్ళకపోవడం మీద కూడా ఒక చర్చ, పైగా ముందు నుంచి ఉన్నటువంటి ఆరోపణలు, కేసులు, ఇవే ప్రధానమైన అంశాలు.
హ్మ్.
ఈ రెండు అంశాలు పక్కన పెట్టి ఇది కేసీఆర్ వర్సెస్ చంద్రబాబు అనడం ద్వారా అసలు మొట్టమొదట ఆయనకు 3 లక్ష్యాలు ఉన్నాయి దీంట్లో.
హ్మ్.
మొదటిది ఏంటంటే జగన్ను తక్కువ చేయడం, అంటే జగన్ నా ప్రత్యర్థి కాదు, కేసీఆర్ నా ప్రత్యర్థి అని చెప్పడం.
హ్మ్. అవును.
రెండవది తన 5 ఏళ్ల పరిపాలన మీద రెఫరెండం లాగా చర్చ జరగకుండా దాన్ని ఇంకేదో ఉద్వేగ సంబంధమైన అంశం మీదకి మార్చడం.
హ్మ్.
మూడవది ప్రాంతీయ కోణం, కేసీఆర్ గారు కదా ఏ విధంగా నీకేం పని అమరావతిలో కూర్చోగాని అన్నట్టుగానే తను కూడా అనడం ద్వారా ఇది ఈ ఎన్నిక అనేది ఇదేదో రెండు రాష్ట్రాల మధ్య ఎన్నికలు.
నేను ఇంతకుముందు అన్నది కూడా అదే.
యా, ఖచ్చితంగా
ఇంతకుముందు అయితే తెలంగాణలో ప్రత్యక్షంగా ఇక్కడ టీడీపీ ఉంది, అక్కడ టీఆర్ఎస్ లేదు ప్రత్యక్షంగా.
లేదు. రాజకీయంగా తేడా ఉన్నప్పటికీ కూడా పాలక పార్టీల నాయకులు ఆ సమయం వచ్చినప్పుడు వాళ్ళే వాటేసుకుంటారు, ఫోటోలు తీయించుకుంటారు, మళ్ళీ వాళ్ళు కత్తులు దూసుకుంటారు, మళ్ళీ వాళ్ళు విందులు చేసుకుంటారు.
హ్మ్.
ఇదంతా సర్వసాధారణమే. ఇప్పుడు మనం ఎన్నికల కురుక్షేత్రం సమయంలో ఈ కత్తులు దూసుకునేటటువంటి అధ్యాయంలో ఉన్నాం. అందుకని ఇప్పుడు రాష్ట్రాలు, రెండు రాష్ట్రాలు ఉండడం అనే దాన్ని కూడా ఒక లక్ష్యంగా వాడుకుంటారు. చాలా విచిత్రమైన విషయం ఏమంటే ఈరోజు పత్రికల్లో టీడీపీ తెలంగాణలో పోటీ చేయకూడదని దాదాపు నిర్ణయం తీసుకుంటుంది.
హ్మ్. ఆ!
కేసీఆర్ని ఎదుర్కోవడానికి కేసీఆర్ రాష్ట్రంలో లోక్సభలో పోటీ చేసే అవకాశం పూర్తిగా ఉంది.
హ్మ్.
టీడీపీకి అయితే శాసనసభలో పోటీ చేసే అవకాశం కూడా ఉంది. ఆ అవకాశాన్ని చేతులారా ఇప్పుడు ఇక్కడ తెలంగాణ లోక్సభ ఎన్నికల్లోనేమో పాల్గొనకుండా అక్కడ కూర్చొని నేను కేసీఆర్ మీద పోటీ అంటే, నాలుగోది కొంచెం జూపూడి లాంటి మిత్రులు రాజ్యాంగం అవన్నీ ఎక్కువ ఉటంకించే వాళ్ళు, తెలిసిన వాళ్ళు ఆలోచించాల్సింది, అమరావతి ఇప్పటికిప్పుడు అభివృద్ధి అయిపోయి హైదరాబాదు పోటీ అవుతుందని కేసీఆర్ ఇలా చేస్తున్నారు లాంటి మాటలు మాట్లాడితే చంద్రబాబు అంతా అనుభవం ఉండే, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ రాజకీయాలు చాలా కాలంగా చూస్తున్న వాళ్ళే.
హ్మ్. అవును. హ్మ్.
అందుకనే నేను అనేది ఏ నినాదం మీద మనం పెడితే బాగుంటుంది, జగన్ ఆయన మీద కేసులు చేయలేదు ఇలాంటివి మీరు చెప్తూ వచ్చారు.
ఎస్.
అది పని చేయదు అనుకుంటున్నారా, ఒకసారి పని చేస్తుంది అనుకుంటే తెలియదు.
హ్మ్.
అందువల్ల ఈ చర్చ అనేది తప్పకుండా కేసీఆర్ కాదు కేటీఆర్ వెళ్ళి జగన్ను కలిశారు, వైసీపీకి టీఆర్ఎస్ మద్దతు ఉందనేది ఒక రాజకీయ వాస్తవం.
హ్మ్. ఎస్.
ఇంకొకటి హైదరాబాద్ బేస్డ్ ఇండస్ట్రియలిస్టులనండి, సినిమా యాక్టర్లనండి, ముఖ్యంగా సినిమా స్టార్స్ వీళ్ళు వరుసగా పోసాని, లేకపోతే ఇప్పుడు చిన్ని కృష్ణ, లేకపోతే ఇట్లా కొంతమంది మాట్లాడి, మోహన్ బాబు గారు పరోక్షంగా, వెంకట్, ఇలా మాట్లాడి వీళ్ళందరూ కూడా వీళ్ళు చంద్రబాబును విమర్శించి వదిలేస్తుంటే అదొక విధంగా ఉండేది.
చిన్ని కృష్ణ, కోన వెంకట్ నిన్న ప్రత్యేకంగా నిన్న కోన వెంకట్ కూడా మాట్లాడాడు.
ఆ వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారు, ముఖ్యమంత్రి అవుతారు, అది ఇది అని చెప్పి వీళ్ళు చెప్తున్నారు.
వీళ్ళు వ్యాఖ్యానించడం.
దీనివల్ల వీళ్ళు రాజకీయంగా ఎంత ప్రయోజనం కలిగిస్తారో జగన్కు నాకు తెలియదు, కానీ అది రాంభూపాల్ రెడ్డి గారు ఆలోచించాలి. ఒక సంకేతం అయితే పంపిస్తున్నారు, అంటే ఒక క్రమ పద్ధతిలో ఈ వ్యవహారం జరుగుతుందని.
ఎస్.
కానీ ఇవన్నీ నిర్ణయించుకోవాల్సింది ప్రజలు కదా. ఇప్పుడు టీఆర్ఎస్ అయినా హైదరాబాద్లో ఉన్న సినిమాదారులైనా జగన్ను మద్దతు ఇవ్వకుండా రాజ్యాంగ రీత్యా రాజకీయంగా మీరు ఎలా ఆపగలుగుతారు? అలాగే తెలుగుదేశం పార్టీకి చెందిన కొంతమంది వ్యాపార రాజకీయవేత్తల మీద దాడులు జరిగి వాళ్ళు ఒత్తిడికి గురైతే దానికి ప్రజల ఓట్లకు ఏంటి సంబంధం అనేది ఇక్కడ పెద్ద ప్రశ్న. అందుకని రెండు రాష్ట్రాల మధ్య సమస్యలు, విభజన సమస్యలు, ప్రత్యేక హోదా లాంటివి వారు అంటున్నారు బీజేపీ మీద పోరాటానికి అంకురార్పణ చేసామని. పొరపాటు సార్, అంకురార్పణ చేయలేదు, ఆఖరిలో వచ్చి చేరారు. ఆఖరిలో వచ్చి చేరిన తర్వాత అందరికంటే వరుసలో ముందుకెళ్ళే ఒక పెద్ద ప్రయత్నం తెలుగుదేశం చేసింది. మీ ప్రచార కౌశలం వల్ల వీటి వల్ల ఆ విషయంలో మీరు జయప్రదం అయి ఉండొచ్చు, లేకపోతే ఆ విషయంలో జగన్ వెనకబడి ఉండొచ్చు కూడా. అందులో కూడా ఏమి ఆయన టీఆర్ఎస్ను కాదు కదా బీజేపీని ముఖ్యంగా అనడానికి జగన్ సిద్ధపడకపోవడం ఆయన ఒక పెద్ద మైనస్ ఈ ఎన్నికల్లో.
ఎస్.
ఎందుకంటే కేంద్రం మనకి ఇవ్వలేదు అనే భావం బలంగా ఉన్నప్పుడు ఇప్పుడు అదే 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 కేసీఆర్ విషయానికి వస్తే ఆయన నీవు కాదు అసలు అసలు హిందుత్వ నాది, నీకంటే నేను పెద్ద యాగాలు చేశానని ఏ అస్త్రం కావాలంటే ఆ అస్త్రం వేస్తున్నాడు.
అవును, అసలైన హిందూ. అవును.
ఇక్కడ జగన్ విషయానికి వచ్చేసరికి అస్త్రాలన్నీ చంద్రబాబు మీద వేయాల్సి వస్తుంది, మిగిలిన వాళ్ళ మీద. ఇవన్నీ కూడా కారణాలు కావచ్చు.
కానీ మీరు అన్నట్టుగా ఎస్.
పవన్ కళ్యాణ్ కూడా ఇక్కడ పవన్ కళ్యాణ్ కూడా ఉద్వేగభరితమైన అంశాన్ని తరచూ ప్రస్తావిస్తున్నాడు. కానీ చంద్రబాబుకు పవన్కు ఒక తేడా ఉంది. పవన్ కళ్యాణ్ కేసీఆర్ ఉద్యమ స్వరూపం అది ఇది అంటూనే టీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడే మాటలు టీఆర్ఎస్ ఆ కోణం ఆయన ఎక్కువ తీసుకొస్తున్నాడు. ఉద్యమము దీన్ని నేను గౌరవిస్తాను అది ఇదని. వేరే టీడీపీ విషయానికి వచ్చేసరికి it is a struggle between two సామంత రాజ్యం ఇట్లాంటి వాటి.
లేదు లేదు, ఇక్కడ పవన్ కళ్యాణ్ కూడా మీరు ధైర్యంగా రండి, ప్రత్యక్ష ఎన్నికలకు రండి, ఇక్కడ పోటీ చేస్తాము అని.
యా, ఖచ్చితంగా
అంటే చంద్రబాబు మాట్లాడినటువంటి వ్యాఖ్యలు 48 గంటల తర్వాత పవన్ కళ్యాణ్ వాయిస్ నుంచి వస్తోందనేది వైసీపీ అనుమానం.
that is true.
same అదే Same statements వస్తున్నాయి అనేది ఇప్పుడు వైసీపీ అనుమానం.
రెండు విషయాలండి. ఇప్పుడు నేను ఇందాక ఏమన్నాను, టీఆర్ఎస్కు వైసీపీకి మద్దతు ఇచ్చే రాజకీయ హక్కు పూర్తిగా ఉందన్నాను. పవన్ కళ్యాణ్కు జగన్ ఎక్కువగా వ్యతిరేకించే హక్కు కూడా ఉందండి. ఎవరెవరిని వ్యతిరేకిస్తారు, ఎవరెవరిని బలపరుస్తారు, ఎవరెవరిని విమర్శిస్తారు అన్నది ప్రజాస్వామ్యంలో ఇతరులు నిర్ణయించరు.
అవును. ఎస్.
సో పవన్ కళ్యాణ్ నేను
వాళ్ళు ఎక్కడ పోటీ చేయాలనేది వైసీపీ కూడా, మీరు ఇక్కడ పోటీ చేస్తున్నారు, అక్కడ వాళ్ళు ఎక్కడైనా పోటీ చేస్తారు.
2014లో చంద్రబాబు నాయుడిని బలపరచడానికి ఒక ముఖ్య కారణం జగన్ మీద నా వ్యతిరేకత అన్నది జనసేన అధ్యక్షుడు చెప్తున్నటువంటి మాట. మమ్మల్ని ఎందుకు వ్యతిరేకిస్తావు అంటే నేను మీకు వ్యతిరేకం, అది నా విధానం, అది మీరు నన్ను వ్యతిరేకించండి, నన్ను విమర్శించండి, అంతేగాని ఒక 4 పార్టీలు ఉన్నప్పుడు ఒక పార్టీ ఒక పార్టీనే విమర్శించాలి, మిగిలిన ఇద్దరిని విమర్శించకూడదంటే బీజేపీ, కాంగ్రెస్, కమ్యూనిస్టులు, బీఎస్పీ, టీఆర్ఎస్ ఇలా ఇన్ని పార్టీలు ఇవన్నీ ఒక పార్టీనే విమర్శిస్తాయా? కాబట్టి అధికారంలో ఉన్న వాళ్ళు ఎక్కువ విమర్శిస్తారు.
కానీ మీరు చెప్పిన పాయింట్ సార్ ఒకటి ఏంటంటే జగన్ను పోటీ నుంచి తప్పించి టీఆర్ఎస్ పైకి దృష్టి మళ్లించడం అనేది అదే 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 కానీ తెలంగాణలో కూడా ఆల్మోస్ట్ అదే కదా జరిగింది.
Yeah, no, it's wrong అదే అదే పొరపాటు
ఇక్కడ చంద్రబాబు పైన ప్రధానంగా దృష్టి పెట్టారు కానీ కేసీఆర్ కాంగ్రెస్ పార్టీ పైన, ఉత్తమ్ పైన ఎక్కడ చేయలేదు.
ఖచ్చితంగా.
రెండోది సెంటిమెంట్ ఇక్కడ ఎలా ఫలించిందో ఆ సెంటిమెంట్ ఎక్కడ కూడా ఫలిస్తుంది అనేది ఒక వ్యూహం కావచ్చు.
ఇప్పుడు రెండు
ఇక్కడ ఏం జరిగిందో అదే అక్కడ తీసుకురావాలనే ప్రయత్నం ఏమైనా జరుగుతోందా?
ఇక్కడ రెండు సమస్యలు ఉన్నాయండి. చంద్రబాబు నాయుడిని ముందు పెట్టడం కూడా కేసీఆర్ ఎత్తుగడే. ఎందుకంటే ఇక్కడ ఇక్కడ కాంగ్రెస్ కూటమికి నాయకత్వం వహిస్తుందని తెలిసి కూడా చంద్రబాబు నాయుడిని ముందు పెట్టాడు కేసీఆర్ గారు. It's a kind, అదొక ఎత్తుగడ, అదొక వ్యూహం. రెండవది, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాను, హైదరాబాద్ నేనే అభివృద్ధి చేశాను, ఇవన్నీ నేనే చేశాను, నువ్వు నా కింద పనిచేసావు, ఇలాంటివి అనడం ద్వారా చంద్రబాబు నాయుడు కూడా అంటే కృత్రిమమైన సమస్యలు తీసుకొస్తారు. అది కేసీఆర్ అయ్యేది, అది చంద్రబాబు అయ్యేది. ఎన్నికలు వచ్చేసరికి కృత్రిమమైన అంశాలు, భావోద్వేగపరమైన అంశాలు తీసుకొచ్చి అసలు జరగాల్సినటువంటి చర్చ ఏంటి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందిందా, అప్పుల కుప్పగా ఎలా మారింది, అమరావతి ఆలస్యమైందా లేదా, పోలవరం ఎలా పూర్తి చేసుకోవాలి, అలాగే వైఎస్ఆర్ పార్టీ సభకు రాకపోవడం ఉన్న లోతుపాతులు ఏంటి, ఇలాంటి చాలా అంశాలు అవేవి చర్చకు రాకుండా ఆంధ్ర వర్సెస్ అసలు ఏ రాష్ట్రం ఎన్నికలు ఆ రాష్ట్రంలోనే జరుగుతాయి.
ఎస్, అంతే.
పళనిస్వామో లేకపోతే కుమారస్వామి గౌడనో వచ్చి ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు ఏం చేయలేరు కదా. కాకపోతే హైదరాబాద్ ఉంది, హైదరాబాద్ ఉమ్మడి నగరంగా ఉంది, ఇప్పటికి కూడా చాలామంది ఉన్నారు.
ఎస్.
ముఖ్యంగా వీళ్ళేంటి, కేసీఆర్ కూడా ఒక విషయం గుర్తించాలి మీరు. లోక్సభ ఎన్నికల ముందు సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్స్లో సభ పెట్టి ఆ సభలో హైదరాబాద్ పట్ల నాకు ఒక ప్రత్యేకమైన దృక్పథం ఉంది.
ఎస్.
హైదరాబాద్లో అందరూ ఉన్నారు, అందరినీ నేను స్వాగతిస్తున్నాను, ఇటువంటివి మీరు చేయకండి. నేను అప్పుడు ఒక కామెంట్ కూడా చేసి హైదరాబాద్ కాన్సెప్ట్కు కేసీఆర్ ఆమోదముద్ర వేశారని ఒక మాట కూడా నేను చెప్పాను. కాబట్టి హైదరాబాద్లో జరిగే పరిణామాలు, హైదరాబాద్లో ఉన్న corporate capital, Hyderabad Andhra capital కాదు, తెలంగాణ క్యాపిటల్ కాదు, అది కార్పొరేట్ క్యాపిటల్. ఈ వాస్తవాన్ని కూడా మనం గుర్తించాలి. Apart from its political character, apart from it geographical కాంటెక్స్ట్తో పాటు Hyderabad is a corporate cinema, media.
Yes. Yes,
మీరు హైదరాబాద్లో ఉండి చర్చిస్తున్నారంటే యాజ్ ఏ సెంటర్గా ఉంది కాబట్టి మీరు చర్చిస్తున్నారు.
అవును. ఎస్, తప్పకుండా అది.
అందుకనే ఈ గ్లోబల్ క్యారెక్టర్ ఆఫ్ హైదరాబాద్ కూడా ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం. తెలుగుదేశం నినాదం సరైందా కాదా అంటే పాక్షికమైంది.
ఎస్.
కేసీఆర్తో టీఆర్ఎస్తో రాజకీయ వైరం ఉండొచ్చు, కానీ ఎన్నికల క్రమాన్ని అది నిర్దేశించదు.
రైట్.
తెలుగు ప్రజలు ఓటేసే, ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఓటేసేటప్పుడు ఈ నినాదాన్ని బట్టి ఓటేయరు. చంద్రబాబు, జగను, పవన్, ఆ తర్వాత తెలంగాణతో ఉన్న సమస్యలు, తెలంగాణ ముఖ్యమంత్రితో ఉన్న సమస్యలు తప్పకుండా.
ఎస్,
అయితే ఒకటి, మా ఎన్నికల ప్రచారంలో మీకేం పని అన్నప్పుడు వాళ్ళు వచ్చి మమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు అనే హక్కు వాళ్ళకు కూడా, ఈ ఊరికి ఆ ఊరు ఎంత దూరము.
ఈ ఊరికి ఆ ఊరు అంతే దూరం.
ఆ విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డికి, వైఎస్ఆర్ పార్టీకి ఒక వైఖరి, ఈ సమస్యలను కూడా వాళ్ళు ప్రస్తావించడం అనేది కేటీఆర్ ఆ విషయంలో చాలామంది కంటే మెరుగ్గా ఉన్నారు.
రైట్.
ఎందుకంటే మొదట వేలు పెడతా అని చెప్పింది ఆయనే, ఆ తర్వాత వేలు పెట్టమని చెప్పి ఆ వేలు వెనక్కి తీసుకుంది ఆయనే. నెగిటివిటీ స్ప్రెడ్ చేయకండి, నెగిటివిటీ స్ప్రెడ్ చేయకండి అని ఆయన ఒక ట్వీట్ కూడా పెట్టాడు.
ఎస్, ట్వీట్ కూడా పెట్టారు. అవును.
వీళ్ళందరూ కూడా ఈ అతిగా బలపరిచి రోజు వాదించే మిత్రులు కూడా వీళ్ళు ప్రాంతాలే కాకుండా కులాలు కూడా తీసుకొస్తున్నారు. ఇప్పుడు నేను చెప్పిన 2-3 పేర్లు తీసుకుంటే వీళ్ళు ప్రాంతాలతో మొదలుపెట్టి కులాల్లోకి వెళ్తున్నారు. ఇదేం మంచిది కాదు.
Right
కులాలు, ప్రాంతాలు, వ్యక్తులు, వ్యాపారాలు, వైరాలు పక్కన పెట్టి ఆంధ్రప్రదేశ్ పరిస్థితి, Andhra Pradesh సమస్యలు వాటి మీద కేంద్రీకరిస్తే ఏ సమస్య లేదు.
right
గురు శిష్యులు అంటారా, సహచరులు అంటారా, ముఖ్యమంత్రి మా పాత ముఖ్యమంత్రి అంటారా, అవి రెండు కేసీఆర్ చంద్రబాబు తర్వాత తేల్చుకోవచ్చు.
right right right.
ఎన్నికల వరకు రాష్ట్ర రంగస్థలంలో జరగడం మంచిది.